హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayiki స్వాగతం. ఈరోజు వ్లాగ్ వచ్చేసి రాఖీ పౌర్ణమి రోజు వ్లాగ్ అండి. రాఖీ పౌర్ణమి అయ్యి చాలా రోజులైంది, కానీ నేను వీడియో పెట్టడం అయితే లేట్ చేసేసాను. రాఖీ పౌర్ణమి రెండు రోజుల ముందు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. అప్పుడు వీడియో కూడా పెట్టాను. రాఖీ పౌర్ణమి ముందు రోజు మేమందరం కలిసి విజయవాడ వెళ్తున్నాము. అమ్మవారికి పెట్టడానికి గాజులు, జాకెట్ ముక్కలు తీసుకుందామని షాప్కి వచ్చాను. ముందు రోజు షాపింగ్కి వెళ్ళినప్పుడు అమ్మవారికి పెట్టడానికి చీరలు తీసుకున్నాను. ఇప్పుడు టైం నైట్ నైన్ థర్టీ అయింది. విజయవాడ వెళ్ళటానికి బయలుదేరుతున్నాము. లెవెన్ థర్టీకి ట్రైను. కొంచెం లేట్గా బయలుదేరినా పర్వాలేదు, కానీ వర్షం వచ్చిందనుకోండి ఆటోలు కానీ క్యాబ్లు కానీ ఏమీ బుక్ అవ్వట్లేదు, మళ్ళీ ఇబ్బంది పడాలి కదా. అందుకని కొంచెం ముందే బయలుదేరుతున్నాము. బస్కి వెళ్తే గౌతమ్కి నాకు అస్సలు పడదండి. అందుకని ఎప్పుడెక్కడికి ప్రయాణం చేసినా కానీ బస్కి అంతగా వెళ్ళము. మేము ఇక్కడ బయలుదేరేటప్పుడే మా హస్బెండ్కి ఫోన్ చేసాము, మేము బయలుదేరుతున్నాము మీరు కూడా బయలుదేరమని చెప్పేసి. మా హస్బెండ్ అయితే మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతున్నారు. ఇంగోండి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వచ్చేసాము. మేము వచ్చిన పది నిమిషాలకి మా హస్బెండ్ వచ్చారు. ఇంకా ట్రైన్ రావటానికి వన్ అవర్ టైం ఉందండి. అందుకని రిజర్వేషన్ చేయించుకున్న వాళ్ళకి వెయిటింగ్ రూమ్ ఉంటుంది కదా, అక్కడ వెయిట్ చేస్తున్నాము. నైట్ లెవెన్ థర్టీకి మేము విజయవాడ వెళ్ళటానికి ట్రైన్ ఎక్కాము. ఈ వీడియో వచ్చేసి నెక్స్ట్ డే అంటే రాఖీ పౌర్ణమి రోజు మార్నింగ్ సిక్స్ టెన్కి మేము విజయవాడలో ట్రైన్ దిగాము. ఇక్కడ టైం చూసారు కదా, సిక్స్ ఫోర్టీన్ అయింది. స్టేషన్ బయటికి వెళ్తుంటే ఇక్కడ స్టెప్స్ దిగుతాం కదండి, అక్కడ నుంచి అమ్మవారి ఆలయం కనిపిస్తుంది. మీకు కూడా చూపిందామని ఈ చిన్న వీడియో తీశాను. స్టేషన్ దగ్గర నుంచి గోదావరి దగ్గరికి అయితే వెళ్తున్నామండి ఆటో మాట్లాడుకుని. స్టేషన్ బయటకు వచ్చిన తర్వాత వీడియో తీయడం కుదరలేదు, ఇక్కడ ఆటో యూటర్న్ తీసుకుందని వీడియో తీశాను. ఇంగోండి విజయవాడ రైల్వే స్టేషన్. ఇంగోండి గోదావరి దగ్గరికి వచ్చేసాము. ఇప్పుడు అందరం బ్రష్ చేసి తలస్నానాలు చేయాలి. మా నాన్నగారికి తలనీలాల మొక్కు ఉంది, ఇంకెవరికి మొక్కుబడులు లేవు. మా నాన్నగారిని మా హస్బెండ్ తీసుకువెళ్ళారండి. లోపు అందరం బ్రష్ చేసి తలస్నానాలు చేసి రెడీ అయ్యాము. ఫస్ట్ మేము ఇంద్రకీలాద్రి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుని తర్వాత ధనకొండ అమ్మవారి ఆలయం దగ్గరికి వెళ్దామనుకున్నాము. కానీ ధనకొండ అమ్మవారి ఆలయం అయితే మధ్యాహ్నం పన్నెండున్నర వరకే ఉంటుందండి, తర్వాత క్లోజ్ చేసేస్తారు. ఇంద్రకీలాద్రిలో ఎక్కువ మంది భక్తులు ఉన్నారనుకోండి, అక్కడ ఎక్కువ సమయం పడుతుంది కదా. అప్పుడు ధనకొండ వెళ్ళినట్లయితే ఆ ఆలయం క్లోజ్ చేసేస్తారేమో అని చెప్పేసి మేము గోదావరి దగ్గర పది నిమిషాలు అయితే ఆలోచించుకున్నాము. ఇంకా ఫస్ట్ ధనకొండ వెళ్దామని చెప్పేసి గోదావరి దగ్గర నుంచి ధనకొండ అమ్మవారి ఆలయం దగ్గరికి వెళ్ళటానికి ఆటో మాట్లాడుకుని వెళ్తున్నాము. ఎవరైనా ఈ అమ్మవారి ఆలయంకి వెళ్ళాలి అనుకుంటే మొగల్రాజపురంలో ఉన్న ధనకొండ దుర్గాభవాని అమ్మవారి ఆలయం దగ్గరికి అని అడిగితే ఏ ఆటో అతనైనా సరే తీసుకొస్తారండి. ఆటోలు అయితే కొంచెం లోపలికి వస్తాయి. ఇక్కడ చూసినట్లయితే చూసారు కదా, చాలా ఆటోలు ఉన్నాయి. ఆటోలు కానీ బైక్స్ కానీ ఇక్కడ వరకే వస్తాయండి. ఇక్కడ నుంచి ఎవరైనా సరే నడుచుకుంటూ వెళ్ళాలి.
బస్సులు అయితే కొంచెం ముందు దింపుతాయంట, అక్కడ నుంచి లోపలికి నడుచుకుంటూ రావాలి. గోదావరి దగ్గర నుంచి ఈ అమ్మవారి ఆలయం దగ్గరికి రావటానికి పదిహేను నిమిషాల సమయం అయితే పట్టిందండి. ఇక్కడ మేము ఆటో దిగిన తర్వాత ఆటో అతని ఫోన్ నెంబర్ కూడా తీసుకున్నాము, వచ్చేటప్పుడు ఫోన్ చేస్తామని చెప్పేసి. ఇక్కడ మీకు పసుపు రంగు మెట్లు చూపిస్తున్నాను కదా, ఇక్కడ నుంచి అమ్మవారి ఆలయం దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళాలి. అమ్మవారి ఆలయం చూసారు కదండి, మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను, కొండపైన ఉంటుంది. అక్కడికి మనం నడుచుకుంటూ వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. ఇక్కడ మెట్లు స్టార్ట్ అవుతున్నాయని చూపించాను కదండి. ఇక్కడ పక్కనే ఒక ఇంట్లో టిఫిన్ అమ్ముతున్నారు. మళ్ళీ వచ్చేటప్పటికి ఎంత టైం అవుతుందో తెలియదు కదా, నడుచుకుంటూ వెళ్ళాలి. ఇంకా పిల్లలు కూడా ఉన్నారని చెప్పేసి దోశలు తీసుకున్నాము. దోశలు ఒక్కటి పది రూపాయలు తీసుకున్నారండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా అక్కడే బ్యాగులు పెట్టుకున్నాము. నడుచుకుంటూ అమ్మవారి ఆలయం దగ్గరికి వెళ్తున్నాము. వెళ్ళే దారిలో ఇలా కొబ్బరికాయలు, పసుపు కుంకుమ అమ్ముతున్నారు. ఇలా అమ్ముతారో లేదో అని చెప్పేసి మేమైతే గోదావరి దగ్గరే అన్నీ కొనుక్కున్నాము. అమ్మవారి ఆలయంకి వెళ్ళటానికి ఇలా ఇళ్ళ మధ్యలోంచి పసుపు రంగు మెట్లతోటి దారి ఉంటుందండి. ఈ అమ్మవారి ఆలయం గురించి నాకు ఎలా తెలుసు అనేది కూడా ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేసుకుంటాను. మేము ఈ అమ్మవారి ఆలయం దగ్గరికి రావటం అయితే ఫస్ట్ టైం అండి. మా హస్బెండ్ రావటం అయితే సెకండ్ టైము. కొండ ఎక్కేటప్పుడు మధ్యలో ఇద్దరు భక్తులను అయితే అడిగానండి, కొండ ఎక్కటానికి ఎంత సమయం పడుతుంది అని. ట్వంటీ మినిట్స్లో కొండపైకి వెళ్ళొచ్చు అని చెప్పారు. నేను కొండ ఎక్కడం స్టార్ట్ చేసేటప్పుడు కొండ ఎక్కటానికి ఎంత సమయం పడుతుందా అని టైం చూసుకున్నాను, మీకు కూడా చెప్పొచ్చు అని చెప్పేసి. నలభై నిమిషాల సమయం అయితే పట్టిందండి మేము కొండ ఎక్కడానికి. మేము చాలా నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళాము. అలాగే చాలాసార్లు మధ్యలో కూర్చుంటూ వెళ్ళామండి. అలాగే మధ్యలో వినాయకుని ఆలయం ఉంటుంది, అక్కడ స్వామివారిని దర్శనం చేసుకుని కాసేపు కూర్చున్నాము. మీకు ముందే చెప్పాను కదా, మేము చాలా నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళామని. అలాగే మధ్యలో వినాయకుని ఆలయం దగ్గర కూడా దర్శనం చేసుకున్నాం కాబట్టి మినిమం ఒక థర్టీ మినిట్స్లో మేము కొండపైకి వెళ్ళామండి. నెమ్మదిగా నడిచాము కాబట్టి అంత సమయం పట్టింది. కొంచెం ఫాస్ట్గా వెళ్ళినట్లయితే ట్వంటీ మినిట్స్లో కొండపైకి అయితే వెళ్ళిపోవచ్చు. అలాగే ఈ కొండ ఎక్కడం నడిచేటప్పుడు మోకాళ్ళ నొప్పులు కానీ అలాంటివి ఏమీ అనిపించవండి. అలాగే మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఈ కొండ ఎక్కినట్లయితే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయని చెప్పేసి ఇక్కడ భక్తులు అయితే చెప్తున్నారు. ఇక్కడ మీకు చూపించేది విఘ్నేశ్వర స్వామి అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం అండి. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత అప్పుడు మనం అమ్మవారి ఆలయం దగ్గరికి అయితే వెళ్దాము. అమ్మవారి ఆలయం దర్శనం వేళలు అయితే ఇక్కడ రాశారండి, చూసారు కదా. ఉదయం ఏడు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు, సాయంత్రం ఐదు గంటల నుండి ఏడు గంటల వరకు. అమ్మవారి ఆలయానికి అయితే అక్కడ మీకు పసుపు రంగు గేట్ చూపించాను కదా, అక్కడ నుంచి లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలి.
కొండని సరిచేసేటప్పుడు అమ్మవారి ఆలయం కట్టేటప్పుడు అయితే విఘ్నేశ్వర స్వామి వారి విగ్రహం దొరికిందంటండి. ఆ విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించి ఈ విఘ్నేశ్వర స్వామి వారి ఆలయం అయితే కట్టారంట. ఫస్ట్ మేము విఘ్నేశ్వర స్వామిని దర్శనం చేసుకుని తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే దర్శనం చేసుకున్నాము. ఇక్కడ పంతులు గారు కూడా ఉన్నారు. పూజ చాలా బాగా చేశారు. ఇక్కడ నేను వీడియో తీస్తుంటే పంతులు గారు చెప్పారండి, వీడియో తీయకూడదమ్మా, అలాగే పైకి వెళ్ళిన తర్వాత కూడా అమ్మవారిని కూడా నువ్వు వీడియో తీయొద్దు అని అయితే చెప్పారు. నేను ఇంకా క్లియర్గా వీడియో తీద్దాం అనుకున్నానండి. పంతులు గారు వీడియో తీయొద్దని చెప్పారు కదా, ఇంకా అందుకని అక్కడ వీడియో అయితే తీయలేదు. ఇక్కడ మీకు పసుపు రంగు గేట్ చూపిస్తున్నాను కదండి, అది విఘ్నేశ్వర స్వామి వారి ఆలయము. అక్కడ నుంచి నడుచుకుంటూ కొంచెం ముందుకు వచ్చినట్లయితే ఇలా ఒక పెద్ద ఆర్చ్ అయితే ఉంటుంది, అంటే ముఖద్వారం ఉంటుంది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళగానే మధ్యలో కలసము, కలసం వెనకాల ఓంకారము, యువతల సైడ్ విఘ్నేశ్వర స్వామి, యువతల సైడ్ వచ్చేసి అమ్మవారు అయితే ఉంటారు. ఇక్కడ పెద్ద పెద్ద అక్షరాలతో ఇలా స్వాగతం సుస్వాగతం శ్రీ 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 దుర్గా భవానీ ఆలయం ధనకొండ క్షేత్రం అని అయితే రాసుందండి. ఇక్కడ నుంచి మీకు విఘ్నేశ్వర స్వామి వారి ఆలయం కూడా చూపిస్తున్నాను చూడండి. అదే విఘ్నేశ్వర స్వామి వారి ఆలయము. విఘ్నేశ్వర స్వామి వారి ఆలయం దగ్గర వరకే మెట్లుంటాయండి. అక్కడ నుంచి అమ్మవారి ఆలయం దగ్గరికి వెళ్ళటానికి మలుపులు మలుపులుగా దారి ఉంటుంది. ప్రతి మలుపు దగ్గర ఇలా అమ్మవారి విగ్రహం అయితే ఉంటుందండి. మనం నడుచుకుంటూ ప్రతి మలుపు దగ్గర అమ్మవారిని దర్శనం చేసుకుంటూ అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తాము. ఇప్పుడు నేను ఈ అమ్మవారి ఆలయం గురించి నాకు ఎలా తెలుసు అనేది మీకు షేర్ చేసుకుంటాను. ఒకసారి మా హస్బెండ్ విజయవాడ వెళ్ళారండి. అప్పుడు నేను విజయవాడ వెళ్ళలేదు, నేను ఇంటి దగ్గర ఉన్నాను. నేను సెల్ చూస్తున్నానండి. నండూరి శ్రీనివాసరావు గారు ఈ అమ్మవారి ఆలయం కోసం ఒక వీడియో అయితే చేశారు. నాకు స్క్రీన్ పైన ఆ వీడియో అయితే కనిపించింది. అప్పటి వరకు ఎప్పుడు ఆ వీడియోని అయితే చూడలేదు. నేను వెంటనే నేను ఆ వీడియోని అయితే ఫుల్గా చూసానండి. అప్పుడు మా ఆ వీడియోని మా హస్బెండ్కి అయితే షేర్ చేశాను. మా హస్బెండ్ ఆ వీడియోని చూసిన తర్వాత నేను విజయవాడ వెళ్తున్నాను కదా, అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తాను అని అయితే చెప్పారండి. అప్పటికి ఇంట్లో మాకు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నామండి, చాలా కష్టాలు. అప్పుడు మా హస్బెండ్కి చెప్పాను, మీకు ఈ ఆలయం గురించి తెలియకపోతే ఎవరినైనా తెలుసుకుని వెళ్ళండి, కానీ తప్పనిసరిగా వెళ్ళండి అని అయితే చెప్పానండి. ఆ రోజు మా హస్బెండ్ అయితే తెల్లవారుజామున నాలుగు గంటలకి ట్రైన్ దిగారు. ఫస్ట్ ఇంద్రకీలాద్రి వెళ్ళి అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకుని తర్వాత ఈ అమ్మవారి ఆలయం దగ్గరికి అయితే వెళ్ళి ఈ అమ్మవారిని దర్శనం చేసుకున్నారండి. అప్పుడు మా హస్బెండ్ కూడా దండం పెట్టుకున్నారంట, ఇంట్లో చాలా కష్టాలు పడుతూ ఉన్నామని చెప్పేసి. నేను కూడా ఇంటి దగ్గర ఉండి అయితే దండం పెట్టుకున్నానండి. మా హస్బెండ్ ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో మేము చెప్పాను కదండి ముందే చాలా కష్టాలు పడుతూ ఉన్నామని, ఆ కష్టాలు అనేవి ఒక్కటి ఒక్కటి తొలుగుతూ ఉన్నాయండి. నాకే చాలా షాక్గా అనిపించింది అనమాట. అంత కష్టాలు పడుతూ ఉన్నాం కదా, ఈ ఆలయం దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత కష్టాలు అనేవి చాలా తొలగాయి. అప్పుడు నేను మా అమ్మకి చెప్పానండి ఈ ఆలయం కోసము. అప్పుడు మా అమ్మ కూడా చెప్పింది, నేను కూడా మీరు వెళ్ళినప్పుడు వస్తాను అని చెప్పేసి అయితే చెప్పింది. అప్పటి నుంచి అనుకుంటున్నాను విజయవాడ వెళ్ళినప్పుడు ఈ ఆలయంకి తప్పనిసరిగా వెళ్ళాలని. ఇప్పటికీ అమ్మవారిని దర్శనం చేసుకునే భాగ్యం అయితే నాకు కలిగిందండి. మొదటిగా అమ్మవారు అయితే ఇంద్రకీలాద్రిలో కాదంటండి వెలిసింది. మొదటిగా అమ్మవారు ఇక్కడ వెలిసారంట. ఇక్కడ వెలిసిన తర్వాతే ఇంద్రకీలాద్రిలో వెలిసారంట. అమ్మవారికి పుట్టినిల్లు ధనకొండ అయితే మెట్టినిల్లు ఇంద్రకీలాద్రి అంటండి. ఈ అమ్మవారి ఆలయంకి ఎవరైనా సరే వచ్చి పెళ్లి కాని వాళ్ళు పెళ్లి కావాలని, ఉద్యోగం లేని వాళ్ళు ఉద్యోగం కావాలని, అలాగే సంతానం లేని వారు సంతానం కావాలని, అలాగే ఏదైనా సరేనండి ధర్మబద్ధకమైన కోరిక ఏ కోరికైనా సరే వచ్చి ఈ అమ్మవారిని మనం కోరుకుని వెళ్ళినట్లయితే ఆ కోరిక తప్పనిసరిగా తీరుతుందంట. అలాగే మనం ఈ అమ్మవారి దగ్గరికి వచ్చి కోరుకుంటాం కదా, తర్వాత కోరిక తీరిన తర్వాత తప్పనిసరిగా ఈ అమ్మవారి ఆలయం దగ్గరికి వచ్చి దర్శనం చేసుకోవాలంట. నేను ఇక్కడికి వచ్చాను కదండి, ఇక్కడికి వచ్చినప్పుడు ఈ అమ్మవారిని అయితే ఒక కోరిక అయితే కోరుకున్నాను. ఆ కోరిక తీరిన తర్వాత మళ్ళీ ఈ అమ్మవారి ఆలయం దగ్గరికి అయితే వస్తాను. అప్పుడు కూడా నేను మీకు వీడియోలో షేర్ చేసుకుంటానండి. ఇంకోండి, అమ్మవారి ఆలయం దగ్గరికి అయితే వచ్చేసాము. ఫస్ట్ ఇక్కడ ఆంజనేయ స్వామి వారు అయితే ఉన్నారు. అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ నాగేంద్ర స్వామి ఉన్నారండి. అలాగే పక్కన పుట్ట కూడా ఉంది, అక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. ఇంకోండి, అమ్మవారి ఆలయం దగ్గరికి వచ్చేసాం కదా. ఎప్పటి నుంచో ఈ ఆలయం దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాను కదా, ఇంకా ఎప్పుడు చూస్తానా ఎప్పుడు చూస్తానా ఎప్పుడు అమ్మవారిని దర్శనం చేసుకుంటానా అన్న ఆనందంతో అయితే ఉన్నాను. కానీ ఇక్కడ వీడియోస్ అయితే తీయొద్దని అయితే క్లియర్గా రాశారండి. అలాగే ఇక్కడ చాలామంది భక్తులు చెప్తున్నారు, వీడియో తీస్తుంటే వీడియో తీయకూడదమ్మా తీయొద్దని అయితే చెప్తున్నారు. ఇంకా అంతమంది చెప్తున్నారు కదా, అందుకని క్లియర్గా అయితే వీడియో తీయలేకపోయానండి. చాలామంది మీరు యూట్యూబ్లో చూసినట్లయితే ఈ అమ్మవారి ఆలయం అయితే క్లియర్గా వీడియో తీశారు, అలాగే అమ్మవారిని కూడా చూపించారండి. కానీ నేను వెళ్ళేటప్పటికే ఎందుకో తెలీదు, అందరూ ఇంకా వీడియో తీయొద్దు అంటున్నారు కదా, ఇంకా అందుకని కుదిరినంత వరకు వీడియో అయితే తీసానండి. ఇంకా పంతులు గారు కూడా లేరు నేను వెళ్ళేసరికి అయితేని. ఇంకా పంతులు గారు వచ్చిన తర్వాత వీడియో తీయలేదు. ఇక్కడ అమ్మవారి చరిత్ర కోసం కూడా క్లియర్గా అయితే రాశారండి. నేనైతే ఫుల్గా చదివాను. అలాగే ఈ అమ్మవారి చరిత్ర కోసం నేను ఏమీ చెప్పట్లేదండి వీడియోలోని. మీరు తెలుసుకోవాలనుకుంటే నండూరి శ్రీనివాసరావు గారు ఈ ధనకొండ దుర్గాభవాని అమ్మవారి ఆలయం కోసం ఒక వీడియో చేశారు. ఆ వీడియో అయితే చూడండి. ఇంకా పంతులు గారు వచ్చారండి. నేను చీర, జాకెట్టు, గాజులు, పువ్వులు, పసుపు, కుంకుమ అన్నీ తెచ్చుకున్నాను. ఇంకా అమ్మవారికి నేను, మా హస్బెండ్, ఇంకా పిల్లలు కలిసి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. అలాగే అమ్మ, నాన్న, తమ్ముడు కూడా దర్శనం చేసుకున్నారండి. వెళ్ళేటప్పుడు చీర అయ్యి పట్టుకెళ్తున్నాను కదా, అందంగా ఒక వీడియో తీయండి అని మా హస్బెండ్ అయితే అడిగానండి. మా హస్బెండ్ వీడియో తీసానని చెప్పారు, కానీ ఇప్పుడు చూసుకుంటా వీడియో అయితే లేదు, అంటే సరిగ్గా తీయలేను, అంటే వీడియో తీశారు అంటే వీడియో ప్లే చేయలేనట్టున్నారండి. ఇంకా అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ పంతులు గారు కూడా పూజ చాలా బాగా చేశారండి. ఇంకా తర్వాత ఈరోజు రాఖీ పౌర్ణమి కదా, అమ్మవారి దగ్గరే ఇంకా తమ్ముడికి రాఖీ కడదామని చెప్పేసి ఇంకా రాఖీ కడుతున్నాను. ఫస్ట్ బొట్టు పెట్టేటప్పుడు, రాఖీ కట్టేటప్పుడు వీడియో తీయమంటే మా హస్బెండ్ అది కూడా వీడియో తీయలేదండి. ఇంకా తర్వాత హారతి ఇచ్చేటప్పటి నుంచి వీడియో అయితే తీసారన్నమాట. అంటే వీడియో ఆన్ చేయటం మర్చిపోయినట్టున్నారు. నేను తమ్ముడికి రాఖీ కట్టేసిన తర్వాత అంశు తల్లి చేత గౌతమ్కి అయితే రాఖీ కట్టిస్తున్నానండి. అంశు తల్లికి నేను ఏదైనా డ్రెస్ తీసుకుందామని అయితే అనుకున్నానండి గౌతమ్ ఇచ్చినట్లుగా, కానీ ఇంకా తీసుకోవడం అయితే కుదరలేదు. ఇంకా వాళ్ళ డాడీ అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఇచ్చారు గౌతమ్కి, వాళ్ళ చెల్లికి ఇమ్మని చెప్పేసి. ఇంకా ఫైవ్ హండ్రెడ్ అంశు తల్లికి గౌతమ్ అయితే ఇచ్చాడండి. నేను వీడియో ఎడిటింగ్ చేసుకున్నప్పుడు అయితే చూసుకున్నానండి, తమ్ముడికి రాఖీ కట్టేటప్పుడు కానీ అలాగే అమ్మవారికి చీర పట్టుకెళ్ళేటప్పుడు కానీ వీడియో లేదు, మీరు తీయమంటే వీడియో సరిగ్గా తీయలేదని చెప్పేసి అయితే మా హస్బెండ్ని అడిగాను. గౌతమ్ అయితే చాలా బాగా తీస్తాడు వీడియో తీయమంటేనే, మీరు వీడియో ఆన్ చేయకుండా వీడియో తీసేశారని చెప్పేసి అయితే అన్నానండి. ఆయన కూడా వీడియో ఆన్ చేయడం మర్చిపోయాయి, ఇంకా వీడియో అయితే తీసేశారు. ఫోన్లో తర్వాత అయినా వీడియో ఆన్ చేశారని చెప్పేసి అయితే అన్నాను. ఇంకా అంశు తల్లి కూడా వాళ్ళ అన్నయ్యకి రాఖీ కట్టేసిందండి. ఇక్కడ చూసారు కదా, వాళ్ళ డాడీ ఇచ్చిన ఫైవ్ హండ్రెడ్ జేబులో పెట్టుకుని వాడే సంపాదించి ఇచ్చినట్లుగా ఇస్తున్నాడు వాళ్ళ చెల్లికి. నేను నా పాకెట్ మనీతో చెల్లికి ఏదైనా కొంటాను అని చెప్పేసి అయితే అన్నాడండి. బ్యాంగిల్స్ ఏమైనా కొంటాను అని చెప్పేసి అయితే అన్నాడు. ఇంకా అమ్మవారి ఆలయం పక్క నుంచి ఇలా పసుపు రంగు మెట్లయితే ఉంటాయండి. నండూరి శ్రీనివాసరావు గారు ఈ మెట్లెక్కి తప్పనిసరిగా పైకి వెళ్ళి దర్శనం చేసుకోండి, ఈశ్వరుడు ధ్యానం చేస్తూ ఉంటారని అయితే చెప్పారు. మేము కూడా అందరం మెట్లెక్కి పైకి అయితే వచ్చేసాము. పైకి వచ్చిన తర్వాత చిన్న గుహలాగా అయితే ఉందండి. లోపలికి వెళ్ళగానే ఇలా మనకి క్లియర్గా ఇక్కడ ఏమీ కనిపించట్లేదు, కానీ ఇక్కడ ఈశ్వరుడు ధ్యానం చేస్తూ ఉంటారంట. ఇక్కడ కూడా మేము దర్శనం అయితే చేసుకున్నాము. ఒకసారి లోపల ఎలా ఉంది అనేది కూడా మీకు వీడియో అయితే తీసి చూపిస్తున్నాను. ఇక్కడ చూసారు కదండి. ఇంకా అమ్మవారి దర్శనం కానీ ఇక్కడ పైన ఈశ్వరుడి దర్శనం కానీ మాకు చాలా బాగా జరిగిందండి. ఇంకా తర్వాత మేమైతే కొండ కిందకైతే వెళ్ళిపోయి ఇంద్రకీలాద్రి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. ఇంకా ఆ వీడియో కూడా పెట్టినట్లయితే వీడియో లెంత్ అనేది చాలా ఎక్కువైపోతుంది కదా, అందుకని నెక్స్ట్ వీడియోలో నేను ఇంద్రకీలాద్రి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకున్న వీడియో అయితే పెడతాను. ఎవరైనా ఈ అమ్మవారి ఆలయం దగ్గరికి వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. అంటే నడుచుకుంటూ వెళ్ళాలి కదా, కాళ్ళు నొప్పులు పుడతాయేమో, అంత అంత దూరం నడవాలి అని అయితే ఎవ్వరూ అనుకోవద్దు. నడిచేటప్పుడు కానీ మనం ఇంటికి వెళ్ళిన తర్వాత కానీ కాళ్ళు నొప్పులు అయితే ఏమీ అనిపించట్లేదండి. తప్పనిసరిగా వెళ్ళాలనుకున్న వాళ్ళైతే వెళ్ళండి. ఇంకోండి మేమైతే ఇంకా కొండ కిందకి వెళ్ళిపోతున్నాము. వెళ్ళేటప్పుడు ఇక్కడ మీకు వెళ్ళేటప్పుడు కూడా మీకు చూపించాను. ఇక్కడైతే చాలామంది ఇల్లు లేని వాళ్ళు ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి తిరుపతిలో మనం రాళ్ళు పెడుతూ ఉంటాం కదండి, అలా చాలామంది పెట్టారు. ఇక్కడ అమ్మ అయితే రాళ్ళు తీసుకుని ఇంకా ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి పెడుతుంది. నేను కూడా పెడదామని చూసుకునేలోపు అన్షితల్లి వెళ్ళి నేను కూడా ఇల్లు కట్టుకుంటానని అయితే అక్కడ రాళ్ళు పెట్టిందండి. తర్వాత నేను కూడా పెట్టాను. ఇంకోండి కొండ కిందకు వచ్చేసాము. ఈ లోపు మేము ఆటో అతనికి ఫోన్ చేసామండి. మేము వచ్చేటప్పటికి ఆటో అతను కూడా వచ్చేసారు. నెక్స్ట్ వీడియో పెడతాను. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్లో తప్పనిసరిగా తెలియచేసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.